చెప్పండి మీరు.
చెప్పండి చెప్పండి.
అలాగే అందరూ ఒక్కొక్కసారి చెప్పండి.
ఏ తోసుకోమండి, ఎందుకు దారి బాగలేదు, దిగబడుతున్నాడు బస్సు అని చెప్పండి.
నువ్వు మాట్లాడు అయ్యా, దారి చూడు, పిల్లకాయలు వ్యాన్లు ఇరుక్కోబోతున్నాయి, మాట్లాడు, మాట మాట్లాడు చూడు, తర్వాత మా ఎక్క మాట్లాడు.
చెప్పండి మేడం అని చెప్పి నువ్వు చెప్పు, తర్వాత నేను మాట్లాడతా.
రూటే బాగలేదు, పిల్లకాయలు మాట్లాడు.
రోడ్డు బాగలేదు, దారి బాగలేక ఇక్కడ 3 తరాల నుంచి ఇట్నే ఇదే పరిస్థితి సార్.
వాన వస్తే ఇరుక్కోబోతుంది, వ్యాన్
పిల్లకాయలు ఇబ్బంది పడతా ఉన్నారు.
బస్సు లేదు,
బాటం
వ్యాన్ పట్టలేదు, దిగి
బస్సు రాదు,
పిల్లకాయలు స్కూల్ పోయే
నడిచిపోతున్నారు కూడా,
ఆటోలో పోతుంటే ఆటోలు కూడా ఇరుక్కోపోతున్నాయని చెప్పు.
ఇబ్బంది పడుతున్నారు.
ఆటోలు కూడా ఇరుక్కోపోతున్నాయి, సరిగ్గా రావట్లేదు సార్.
మేడం కోలే గారికి నమస్కారం. చాలా ఉంది. 50 మందిని విడవలూరు వెళ్తున్నారు. ఏడు రోడ్డు చాలా అధ్వానంగా ఉంది. గత 7 సంవత్సరాల నుంచి మాకు రోడ్డు లేదు. మేము చాలా సార్లు ఎమ్మెల్యే గారికి చెప్పుకున్నాము, మీ దగ్గర కూడా మొన్న ఎలక్షన్ మూమెంట్ లో చెప్పాము. కానీ మాకు ఇంతవరకు ఈ రెక్టిఫై లేదు. వాస్తే కాళ్ళు చేతులు ఇరిగిపో ఉన్నాయో ఎంక్వైరీ ప్రాబ్లం పడుతున్నా మేడం వచ్చింది, అన్ని అనుకున్నాము. మాకు ఈ రోడ్డు చేసి పెట్టండి మేడం మీరు, అదొక్కటి చాలు మాకు, ఇంకేం అడగటం మేము. మాకు ఈ రోడ్డు విడవలూరు నుంచి చిలికిలకి ఒక్కరు పట్టించుకోవటం లేదు మేడం ఎవరు. ఈ పిల్లలు చూడండి, పిల్లలు ఈ టైంలో ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఈడ బస్సు తిరగబడిపోతుంది ఆ ప్లేస్ లో. ఇప్పుడు మూడోసారి మేడం.
పిల్లకాయలు కూడా చెప్ప,
చెప్పండి.
మేము బాధపడుతున్నామని చెప్పండి.
దీన్ని వెంటనే రెక్టిఫై చేయండి మేడం, మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాం మేము.
ఇదిగో నిలబడే, ఇదిగో మాకు రూటే మేడం అను, మాకు రూట్ ఏంటి మేడం అను. నువ్వు మీరు కదండ్రా, నువ్వు మాకు రోడ్డే మేడం అను, అను మాకు రోడ్డే అరే నువ్వు మాకు రోడ్డే మేడం అను, ఇదిగో మాకు రోడ్డే మేడం అను.
చెప్పండి, అందరూ చెప్పండి.